Hi friends, welcome to our channel Kamakshi vlogs and jewellery. అందరూ ఎలా? ఇప్పుడైతే కరెక్ట్గా ఎంత అయింది? లెవెన్ టెన్ అయింది. ఇప్పుడు ఏ ముళ్ళకం మళ్ళీ మొలకలు నాకు కొంచెం బాగా పని ఉంటుంది అనమాట.
మళ్ళా రౌండ్ రా. ఇవన్నీ గాలి కొట్టుకొని వచ్చినాయి.
అర్జుడు ఆ ఆకు వద్దని చెప్పు. అది కరెక్ట్గా కానీ వీలుండింది అనుకో. మొక్క కానీ మీ ఇంట్లో కానీ ఉంటే ఫ్రెండ్స్ కోట్లు.
ఏం మొక్కదా? మా ఆయన బండి దూరలాకి వెళ్ళాడు.
రూట్ అయితే ఇట్లుందనమాట. ఇగో
చూస్తున్నాను చూడండి. ఉంది.
ఇప్పుడు ఆన్ చేసింది.
ఇప్పుడు
కడుక్కోలేవా? Hi friends, welcome to our channel Kamakshi vlogs and jewellery. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడైతే అంటే ఇప్పుడు మనం పొలం వచ్చాంలే. ఇక్కడ కొంచెం ముళ్ళు, అక్కడ కొద్ది ముళ్ళు ఉన్నాయేమో అని చూస్తా ఉన్నాను నేను. ఇక్కడ కొంచెం వర్క్ అందరూ నారకాయలు దున్నిచ్చేసుకున్నారు, మనది ఇంకా దున్నిచ్చలా. ఆ ట్రాక్టర్ డ్రైవరు కాల్ లిఫ్ట్ చేయలేదన్నమాట. ఈరోజు బాగుంది, గురువారము అని చెప్పి అయితే వచ్చాము. ఇక్కడ రైతులు దున్నిచ్చేసేసుకున్నారు. ఇక్కడ కొంచెం ముళ్ళ మండలు ఏమన్నా తాటాకులు అవి ఉంటే మనము తీసేసుకొని రెడీ చేసి పెట్టుకుంటే అతను ఎప్పుడు వస్తే అప్పుడు దున్నేసి. ఇప్పుడైతే కరెక్ట్గా ఎంత అయింది? లెవెన్ టెన్ అయింది. ఇప్పుడైతే వచ్చామన్నమాట. అటు తోటలోకి వెళ్ళేసి చూసుకొని కొంచెం ఆ కైలోకి వెళ్ళి చూసుకొని అప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసి ఆకులు కాయలు, ఇదో మండ ముళ్ళ కంపలు అన్నమాట. ఏ ముళ్ళ కంప అక్కడ ఒకటి ఉంది, అది మనం తీసేసేద్దాం. విరిగిపోయింది. ఇంకా అది చిన్న చిన్నవి ఉన్నాయి, చిన్న చిన్న మళ్ళా మొలకలు.
మళ్ళా రౌండ్ రా.
మన స్టార్టింగ్ మనకి పొలంలో కొంచెం పని ఉంటుంది. ఇట్లాంటి మండలన్నీ తీసేసుకొని భద్రం చేసుకొని శుద్ధంగా చేసుకొని స్టార్టింగు నారకయ్య దున్నించుకొని అట్లాంటప్పుడు మనకు కొంచెం బాగా పని ఉంటుంది అనమాట.
ఇవన్నీ గాలి కొట్టుకొని వచ్చినాయి.
అర్జుడు ఆ ఆకులు ఆ
చెట్టేమో వాళ్ళది, ఉండేదే మన పొలంలో.
దానికి కరెక్ట్గా నాకు వీలు లేదన్నమాట. కట్టొద్దు వద్దని చెప్పు అది కరెక్ట్గా కానీ వీలు ఉండింది అనుకో. ఇప్పుడు ఏడు ఎన్ని కొట్టేనా ఇక్కడ ఒక్కటే పడింది కరెక్ట్గా. ఇవన్నీ ఉంటే అసహ్యంగా. ఈ మొక్క గురించి యూట్యూబ్లో ఉంటుంది చూడు, ఆయుర్వేదిక్ మొక్క కానీ మీ ఇంట్లో కానీ ఉంటే ఫ్రెండ్స్ కోట్లు బర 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 పరిగెత్తుకుంటా వస్తాయి.
ఏం మొక్కదా? ఏం మొక్క మాట చెప్పు.
దీని పేరు తెలీదు
కానీ ఇంకా ఉన్నాయి కానీ
అంటారన్నమాట. అట్లాంటి ఈ మొక్క అయితే ఒక్కటుంటే చాలు అంత అల్లుకొచ్చేస్తుంది. ఇక్కడ ఒక మొక్క అటు వచ్చి మొత్తం పుదీనంతా నరికి ఎడ ఇటు రావాలి నువ్వు. ఇది మొదలు చాలా గట్టిగా ఉందే. బో ఇక్కడ చూశారు కదా,
మా ఆయన బండి దూరలాగా అసలు.
రూట్ అయితే ఇట్లుందనమాట. ఇగో ఈ చాలల్లో కూడా నా బండి పోతుందంటే చాలా చాలా అసలు దాన్ని టౌన్లోనే కాదబ్బా, నేను నేను చెప్పింది వాస్తవం, మేమే కాదు మా బండి కూడా మాలా కష్టపడుతుంది అనమాట. టౌన్లోనూ తిరగద్ది, అదే సేమ్ టైం బురద కైల్లో కూడా తిరగద్ది అది. అందుకే ఆ బండి అంటే నాకు అంత ఇష్టం అసలుకి. ఏదన్నా ఒక వస్తువు నేను కొనుక్కొని వాడుతున్నాను అంటే గనక నిజంగా నాకు వాటి మీద మంచి అంటే ఎఫెక్షన్ అనేది ఏర్పడిపోతుంది అనమాట. చూసారా, ఇంతలా బురదలో స్కూటీలు ఎక్కడన్నా తిరుగుతాయా? మా బండి తిరుగుద్ది. మా బండి ఖచ్చితంగా. ఇప్పుడే కాదు, ఆ బండి కొన్న స్టార్టింగ్లో మేము ఆ పెద్ద కాయలో మట్టి ఎత్తి ఇచ్చాము. ఆ మట్టి ఎత్తి ఇచ్చినప్పుడు అది ఏం తిరిగిందో పాపం అప్పుడు అది. అందుకే కొన్ని కొన్ని అంటే మనుషుల మీదే కాకుండా నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కుక్కల మీద, బళ్ళు మీద, పిల్లుల మీద, ఇలాంటి వాటి మీద కూడా ఎఫెక్షన్ అనేది పెంచుకుంటారు. నా బండి, ఇది నా సీటు, ఇది నా ఇది
లెగ్
అటు కూడా చూసారు కదా.
ఇది పిగ్ చూస్తున్నాను చూడండి, పోతుంది పోతుంది పోతుంది.
ఇది ఇప్పుడు ఆన్ చేసింది,
ఇప్పుడు చేసావా? ఇప్పుడు దాకా కొట్టింది.
ఇప్పుడు దాకా గట్టింది పోయింది. కడుక్కోలేవా నీళ్ళు? ఈ కొట్టల్లో కష్టపడా అబ్బో
అబ్బో, ఇది కూడా కష్టపడమంట మనం చెప్పడం కూడా.
కాదు, కష్టపడకుండా నీళ్ళు ఎట్ట వస్తాయి? వంగాలనా ఇది.